రాజేంద్ర బెంగళూరులో ఉన్నానక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ ఒక రెండు పీజీలు అవి ఓ ఇక్కడ నువ్వు అంటే పీజీలు అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ అక్క నెల్లూరుకి అక్క అక్క ఎందుకు చేస్తానంటే చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు లేక ఎవరికి చెప్పను లేక నాకు కొంత అర్థం అవుతా ఉందక్క ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే నాకు అర్థమైందక్క అక్క అక్క అది ఎట్టంపది అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు సర్వే పళ్ళు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టిట్యసీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళ అప్పుడు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము వల్లే కానీ మరీ వాళ్ళు ఈ మాది చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేక అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంకా అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంతోనే ఉండను అన్నారు సరే కమిదాము అని చెప్పాను అంత చేతగా తనంగా నేను ఎందుకున్నాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలుస్తా ఓడిపోతే ఓడిపోతా గా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నా పొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు అదైతే వాస్తవంకా దినేష్ అయితే వీకెండ్ కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆపిల్ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకతుంది కదా పోతున్నాడు ప్రతాప్ అసలు ఎవరు ఓటర్ అక్క అది నీకు ఒకసారి చెప్తామని ప్రసన్న అనే తనకే నాకు కూడా ఇది కాదు కదా ఇంట్లో వాళ్ళం అయిపోతుంది ఇంట్లో వాళ్ళం అయిపోతుంది ఇంకా మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ్ నారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ప్రాపిల్ ఎవరు పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పట్ట మీరు ఏమైనా చేసుకోవడానికి నేను కూడా వదిలేశాయి నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను నాకు ఇద్దరు నాకు మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే అక్క చూస్తుంటాయి అదే కదక్క అదే కదా మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకెప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గిలువ కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్నీ ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కర్ణ కోసం ప్రసన్న కోసం రజిత్ చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప వద్దున ఆయన మా నాకు ఎందుకు సర్వేపల్లి ఆయన నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన కాదు నాకు ఇష్టం లేదు సర్వే పల్లె పోయడము వద్దు వద్దు అని చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు లే వాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం అంతే కదా అంతే కదా సరే రాజేంద్ర వేమిరెడ్డి కుటుంబ సభ్యుల అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతిరెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత సులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని అని చెప్పి నేను మీకు మనవ చేసుకుంటాను అయిపోయింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు అవి వింటే నాకు అసలు తల తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము మా యొక్క వ్యాపారాలు పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం మేము రాజకీయాల్లో ఉండం ప్రజా జీవితంలో ఉండం మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది ఇప్పుడు నెల్లూరు ప్రజలే నిర్ణయించుకోవాలి మీకు అనుక్షణం ఎల్లవేళలా మీ సమస్యల్ని ఆకళింపు చేసుకుని మీకు మీతో పాటు సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సిపి అభ్యర్థులు వాళ్ళు కావాలన్నా లేక

ఓ నువ్వు అంటే పీజీ ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు లేక ఊరికి చెప్పను లేక నాకు కొంత అర్థం అవుతా ఉంది ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే అదే నాకు అర్థం అయిందక్క అది ఎక్కంపది అనేది నాకు తెలీదు వాళ్ళు పళ్ళు అడిగితే మాకు పళ్ళు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టిట్యసీలో రాదు కదా సో వాళ్ళప్పుడు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక పోయేశాడు హైదరాబాద్ పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా అవులేక ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్లే అని మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకుండా అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంకా అవమానం చెప్పిన మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావాదను అన్నారు సరే గమ్యాము అని చెప్పా నేను అంత చేతగా తనంగా నేను ఎందుకున్నాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలుస్తా ఓడిపోతే ఓడిపోతా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నా పొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది అని చెప్పి ఉన్నారు వాళ్ళు అదైతే వాస్తవం కాకెండ్ ఇంకా నేను మీ గురించి ఏం కావలైనా కోవురైనా అని చెప్పి అంటున్నారు ముందు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావల ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు సో కోరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకితుంది కదా ఆ ప్రతాప్ అసలు ఎవరు ఓటర్ అక్క అది ఊరికే నీకు ఒకసారి చెప్తామని ప్రసన్న అనే తనకే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళం అయిపోతుంది వాళ్ళం అయిపోతుంది అని చెప్పినప్పుడు ఇంకా అది మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడో ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు పదివేల తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ్ నారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ప్రాపిల్లి ఎవరో పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేపించేశారు ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పట్ల మీరు ఏమైనా చేసుకోండి నేను కూడా వదిలేశాను నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క ఇద్దరు నాకు కావాలి మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూస్తుంటే కదా అదే కదక్క అదే కదక్క అక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకెప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న నిలువ కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం రజిత్ చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పాను నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప వద్దు ఆయన మా నాకు ఎందుకు సర్వేపల్లి ఆయన నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన లవనని కాదు నాకు ఇష్టం లేదు సర్వేపల్ల పోయడము వద్దు వద్దు అని చెప్పాను నేను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు వాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు లేక ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం అంతే కదా అంతే కదా సరే రాజేంద్ర వేమిరెడ్డి కుటుంబ సభ్యులు అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతిరెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత సులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని అని చెప్పి నేను మీకు మనవ చేసుకుంటాను అయిపోయింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు అవి వింటే నాకు అసలు తల తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము మా యొక్క వ్యాపారాలు పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం మేము రాజకీయాల్లో ఉండం ప్రజా జీవితంలో ఉండం మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది ఇప్పుడు నెల్లూరు ప్రజలే నిర్ణయించుకోవాలి మీకు అనుక్షణం ఎల్లవేళలా మీ సమస్యల్ని ఆకలింపు చేసుకుని మీకు మీతో పాటు సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సిపి అభ్యర్థులు వాళ్ళు కావాలన్నా లేక మేము పోటీ చేస్తాం ఓడిపోతే క్వైట్ అయిపోతాం మేము మా యొక్క లావాదేవీలు చూసుకుంటాం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మీకు కావాలన్నా